Hi friends, welcome to my channel. ఈ శారీ అయితే నేను meeshoలో ఏం తీసుకోలేదండి, నేను బయట షాప్లో తీసుకున్నానండి. ఇది వచ్చేసి శ్రావణమాసం పూజ కోసం అనేసి నేను ఎల్లో పింక్ కలర్ కాంబినేషన్లో నాకు అసలు శారీ లేదనేసి నేను ఇట్లా తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి శారీ అయితే ఎలా ఉందని మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీకి అయితే నేను meeshoలో తీసుకున్న బ్లౌజ్ని ఎలా సెట్ చేసుకున్నానో మీకు నేను చూపిస్తానండి. శారీ అయితే చాలా బాగుందండి. నాకైతే దీని క్లాత్ అయితే గుర్తులేదు ఫ్రెండ్స్. శారీ అయితే చూడండి, పట్టు శారీ అండి. శారీ వచ్చి colour combination yellow pink colour కాంబినేషన్లో ఉందండి. చూడండి శారీ అయితే చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే చూడండి చాలా బాగుందండి. లోపల మొత్తం చూడండి, మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చాడండి. ఈ శారీ అయితే నేనైతే పూజకని తీసుకున్నాను. పూజకైతే ఎల్లో కలర్ శారీ అయితే బాగుంటుంది అనేసి నేను ఇట్లా తీసుకున్నానండి. చూడండి ఇది వచ్చేసి మనకు కట్ చెంగు ఇచ్చాడండి. కట్ చెంగు ఒక అర మీటర్ అనేది ప్లెయిన్గా ఇచ్చాడండి. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి అయితే చిన్న చిన్న గడులాగా ఇచ్చాడండి. ప్లెయిన్గానే ఇచ్చాడండి, ఏం లేదండి, బుట్టీస్ అట్లా ఏం లేదండి, ప్లెయిన్గానే ఉందండి. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. ఈ బ్లౌజ్కి బార్డర్ వేసి బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. కొంచెం బుట్టల హ్యాండ్స్ అట్లా పెట్టుకున్నా కూడా చాలా లుక్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బుట్టల హ్యాండ్స్ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. శారీ అంతా చూడండి ఫ్రెండ్స్ ఇట్లా వచ్చింది. బార్డర్ అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది friends. Yellow pink colour combination అయితే సూపర్ కలర్ కాంబినేషన్ కదండి. చూడండి శారీ అంతా చూసారు కదండి, చాలా బాగుందండి. బ్యాక్ వైపు అయితే ఇట్లా ఇచ్చాడండి, అసలు గుచ్చుకున్నట్టు కూడా ఏం లేదండి, చాలా బాగుందండి శారీ అయితేను. ఈ శారీకి నేను బ్లౌజ్ ఎలా సెట్ చేసుకున్నాను అది కూడా చూపిస్తానండి. ఈ బ్లౌజ్ అయితే నేను meeshoలో తీసుకున్నానండి. ఈ వీడియోలు కూడా నేను చేస్తున్నాయండి, ఛానల్లో ఉన్నాయండి. ఇప్పుడైతే ఈ లింక్ అయితే లేదండి, బ్లౌజ్ లింక్ ఏమని అడిగినా కూడా స్టాక్ అయితే లేదండి. చూడండి బార్డర్ కలర్ అయితే సేమ్ ఇదే పింక్ అండి. నేనైతే ఇంక బ్లౌజ్ కూడా కుట్టించుకోకుండా ఈ బ్లౌజ్ వేసుకుందామని ఇట్లా సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. నాకు ఈ వర్క్ కూడా చాలా బాగా నచ్చిందని నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ శారీకి ఎలా ఉందో, బాగుందో, సెట్ అయింది అనేది నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ సపోర్ట్ వాళ్ళు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని.